ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రేపు కురుపాం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. కురుపాం రావాడ ప్రధాన రహదారిలో జరిగే రోడ్ షోలో ఆయన పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ నేపథ్యంలో అక్కడ ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్ పరిశీలించారు. ఈ నేపథ్యంలో వీరేష్ చంద్రదేవ్తో మా వాజీ ప్రతినిధి పృథ్వీ ముఖాముఖి ఇప్పుడు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ టీడీపీలో అనూహ్య మార్పులైతే ఏర్పడ్డాయి. దీనికి కారణం ఇక్కడ అనేక వర్గాలుగా ఉన్న టీడీపీని మొత్తం ఒక ఏకతాటిపైకి తేవడం, అలాగే మాజీ ఎంపీ కురుపాం రాజా ప్రదీప్ చంద్రదేవ్, వైరిచర్ల ప్రదీప్ చంద్రదేవ్ కుమారుడు వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ గారు కురుపాం రాజకీయాల్లోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే టీడీపీ అధిష్టానం ప్రధాన రాష్ట్ర కార్యదర్శి పదవి చేపట్టడం, అలాగే కురుపాం నియోజకవర్గ బాధ్యతలన్నీ ఆయన తీసుకొని టీడీపీ క్యాడర్లో అయితే ఉత్సాహం ఏర్పాటు చేశారు. అయితే వీటన్నిటికీ ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం అనేది కురుపాంలో రేపు జరగబోతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమానికి వచ్చే జనాభా, వాటి ఏర్పాట్లు, అలాగే కురుపాం ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై ఇక్కడ ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి అలాగే జగదీశ్వరిపై ఎలాంటి రాజకీయ పరిస్థితులు ఉన్నాయనేది మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్ గారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్.
ఇప్పుడు మనం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రేపు 9వ తారీఖు ఉదయం 11 గంటలకి మా నియోజకవర్గం రావడం మేమెంతో అదృష్టం అని భావిస్తున్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక బ్రహ్మరథం పట్టిన కార్యక్రమం మేమందరూ కూడా గమనిస్తున్నాం. మరియు అందరూ కూడా ఒక ఐక్యం అవ్వి ఇవాళ రేపటి రోజు వచ్చిన ఎలక్షన్కి మేమందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని కూడా మీ ద్వారా మేము తెలియచెప్పుకుంటున్నాం.
సార్, అయితే ఇప్పుడు జరిగిన పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగులు ఓటేశారు, అది దాని తాలూకా ప్రతిఫలం ఏమైనా మీకు ఏమైనా తేడా తెలిసిందా?
ఇప్పుడు స్టేట్ వైడ్గా ఏనాటు లేనట్టు, ఎప్పుడూ లేనట్టు ఒక భారీ సంఖ్యలోని మరియు ఎంప్లాయీస్, టీచర్స్ అందరూ కూడా బయటికి వచ్చి ఓటేయడం మనం అందరూ గమనించాల్సిన విషయం. మరియు అలాగే ఈ 2024లోని టీచర్లు, ఎంప్లాయీలు అందరూ కూడా ఈ ప్రస్తుతం ఉండే పరిపాలనతో విసిగిపోయి ఉన్నారు. మరియు మా కురుపాం నియోజకవర్గంలోని కాస్త 90% పోస్టల్ బ్యాలెట్ ఓట్ అనేది మాకు పడిందని కూడా మేము ఒక చాలా కాన్ఫిడెంట్గా చెప్పుకోగలమండి.
సార్, ఇప్పుడు నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీ ప్రణాళిక ఎలా ఉంది ఏంటి?
ఇప్పుడు పరిస్థితి ఇక్కడ ఉండే చాలా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. మా నియోజకవర్గం ఎటువంటి అభివృద్ధి లేకుండా ఈ కాస్త 10 సంవత్సరాల్లో ఉండిపోవడం, ఒక చాలా బాధాకరమైన విషయం అండి. కొన్ని చెప్పడానికి తాగునీరు, సాగునీరు సమస్యలు మేము వెనకుండిపోయాము. మా రోడ్లన్నీ కూడా ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా కంప్లీట్ రోడ్లన్నీ కూడా గొతుకులతోని నిండిపోయి ఉన్నాయి. మరియు అలాగే మా పూర్ణపాడి లాబేసు ఇక్కడ స్థానికంగా ఉండే ఏనుగు సమస్యలు ఇలాగ చెప్పుకుంటూ పోతే రోజులు కూడా సరిపోవండి. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక విరక్తితోని మరియు అసలు తృప్తితో ఉన్నారని కూడా మనం క్లియర్గా గమనిస్తున్నామండి.
అది ప్రస్తుత కురుపాం నియోజకవర్గ రాజకీయ పరిస్థితి. అయితే రేపు చంద్రబాబు పర్యటన అనంతరం ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, ఇంకెంత టీడీపీ కేడర్లో ఉత్సాహం నింపుతారు అనేది మనం వేచి చూడాలి. వాజీ న్యూస్, పృథ్వీ, కురుపాం నుండి.